నా డిమాండ్ ఏంటంటే ఇది లొట్టీస్ కేసు ఇల్లు ఏం లేదు ఈ హౌల పనులు బంద్ చేయమని చెప్తున్నాయి ఎందుకంటే రేపు ఇదే అధికారులు ఇదే అధికారులు ఎవరైతే ఈ రోజు అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తున్నారో వాళ్ళకు కూడా తెలుసు ఇవాళ నేను అడుగుతాను మీరు మంత్రుల ఫోన్లు ట్యాప్ చేయడం లేదని నేను చెప్పడం కాదు ఇది కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఒక మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కొంతమంది జర్నలిస్టులతో మాట్లాడుతూ మా ఫోన్లు మాట్లాడలేకపోతున్నాం మేము మా ఫోన్లు వింటున్నారు అంటే ఆ జర్నలిస్ట్ గారు ఒక కథనం రాసినారు ఇంతవరకు ప్రభుత్వం దాన్ని ఖండించిందా పోలీసు వాళ్ళు ఖండించారా ఇవాళ మంత్రుల ఫోన్లు వినడం లేదా ప్రతిపక్ష నాయకుల ఫోన్ రాష్ట్రంలో ఇవాళ ట్యాప్ కావడం లేదా బ్రదర్ నేనేమంటున్నా అంటే వాళ్ళకు కూడా తెలుసు పోలీసు కూడా ఇది కేవలం వాళ్ళు బలి ఒక కార్యక్రమం రాజకీయ క్రీడలో మీరు మొన్న గమనించండి మీరు అందరు జర్నలిస్టులు ముగ్గురు మంత్రుల మధ్యన పంచాయతీ ముఖ్యమంత్రికి ముగ్గురు మంత్రుల మధ్యన వాటాల పంచాయతీ బలైందే ముగ్గురు జర్నలిస్టులు మా దొంతు రమేష్ గారు సుధీర్ గారు పరిపూర్ణచారి గారు మొన్న వాళ్ళు అరెస్ట్ అయింది అసలు వాళ్ళు అందరు బాగానే ఉన్నారు అసలు కథ ఏంది కాంగ్రెస్ పార్టీలో ఆధిపత్య పోరు అంతర్గత పోరులో ముగ్గురు మంత్రుల మధ్యన వాటాల పంచాయతీలో ముగ్గురు జర్నలిస్టులు బలి అదే పద్ధతుల్లో ఇప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కూడా ఈ దిక్కుమాలిన రాజకీయ క్రీడలో ఈ వికృతమైన క్రీడలో రేపు బలు పశువులయ్యేది అధికారులు ఎట్లయితే మొన్న జర్నలిస్టులు బలి పశువులైనరో రేపు మళ్లీ ప్రజల ఆశీర్వాదంతో తెలంగాణ ప్రజల దీవెనతో మళ్ళా ఖచ్చితంగా కేసీఆర్ గారు సీఎం అవుతారు అప్పటికి మళ్ళీ మేము ఎంక్వైరీ స్టార్ట్ చేసినాం అనుకో ఇలా ఏ ఫోన్లు ట్యాప్ అయినాయో మొత్తం బయటకు వస్తాయి ఇలా వాళ్ళు ఏమేమి అక్రమ కార్యక్రమాలు చేస్తున్నారో అన్ని బయటకు వస్తాయి అప్పుడు ఇదే అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఇబ్బందులు పాలవుతారు అది వాళ్ళకు కూడా తెలుసు అందుకే నేను అడుగుతున్నాను చెప్పమానండి వాళ్ళని ఇవాళ ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ చేయడం లేదా ఒక్క అధికారం చెప్పమండి బయటకు వచ్చి నేను చూస్తాను ధైర్యంగా చెప్పమనండి